Welcome to New TV Telugu. Megastar Chiranjeevi 70వ పుట్టినరోజు వేడుకలు తెలుగు రాష్ట్రాల్లో ఘనంగా జరుగుతున్నాయి. అభిమానులు రక్తదాన శిబిరాలు, సేవా కార్యక్రమాలతో సందడి చేస్తున్నారు. ఈ సందర్భంగా చిరంజీవి తన కుటుంబంతో కలిసి గోవాలో బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు. చిరంజీవికి సినీ, రాజకీయ ప్రముఖుల నుంచి పెద్ద ఎత్తున జన్మదిన శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తన అన్నయ్యకు శుభాకాంక్షలు తెలుపుతూ ఆయన పట్టుదల, కార్యదీక్షతను కొనియాడారు. చంద్రబాబు నాయుడు సైతం చిరంజీవి సేవలను ప్రశంసిస్తూ జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. తాజాగా అల్లు అర్జున్ చిరంజీవికి శుభాకాంక్షలు తెలుపుతూ పోస్ట్ చేశారు. ఇప్పుడు ఈ పోస్ట్ అభిమానుల మధ్య హాట్ టాపిక్ గా మారింది.
ఈ సందర్భంగా చిరు తనయుడు రామ్ చరణ్ తన తండ్రికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఓ ఎమోషనల్ వీడియోను షేర్ చేశారు. వీడియోలో చరణ్ తండ్రికి కేక్ తినిపిస్తూ చిరు పాదాలకు నమస్కరించి ఆశీర్వాదాలు తీసుకోవటం చూడొచ్చు. ఆ తర్వాత ఇద్దరు ప్రేమతో ఆలింగనం చేసుకున్నారు. చిరు కూడా చెర్రీకు కేక్ తినిపిస్తూ కుమారుడిపై తనకున్న ప్రేమని తెలియజేశారు. ఈ పోస్ట్ క్షణాల్లోనే వైరల్ గా మారింది. మెగా అభిమానులు ఈ వీడియోను పెద్ద ఎత్తున షేర్ చేస్తూ మెగాస్టార్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ కమెంట్స్ పెడుతున్నారు. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ చిరంజీవికి శుభాకాంక్షలు తెలుపుతూ చేసిన ఒక పోస్ట్ ఇప్పుడు అభిమానుల మధ్య హాట్ టాపిక్ గా మారింది. గత కొంతకాలంగా మెగా అల్లు కుటుంబాల మధ్య దూరం పెరిగిందంటూ వస్తున్న ఊహాగానాలకు ఈ పోస్ట్ ఫుల్ స్టాప్ పెట్టిందనే చర్చ మొదలైంది. చిరంజీవితో కలిసి ఓ కార్యక్రమంలో ఉత్సాహంగా స్టెప్పులేస్తున్న పాత ఫోటోను పంచుకుంటూ ఒకే ఒక మెగాస్టార్ చిరంజీవి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు అంటూ అల్లు అర్జున్ పేర్కొన్నారు. ఈ సింపుల్ పోస్ట్ మెగా అల్లు అభిమానులను ఫుల్ ఖుషి చేస్తోంది. ఇరు కుటుంబాల మధ్య ఎలాంటి విభేదాలు లేవని చెప్పడానికి ఇంతకంటే నిదర్శనం ఏం కావాలని వారు సోషల్ మీడియాలో కమెంట్స్ చేస్తున్నారు. మెగాస్టార్ చిరంజీవికి 70వ పుట్టినరోజు శుభాకాంక్షలు. సినిమా, ప్రజా జీవితం, దాతృత్వంతో మీ అద్భుతమైన ప్రయాణం లక్షలాది మందికి స్ఫూర్తి. మీ సేవ, అంకిత భావంతో ఇంకా ఎందరో జీవితాలను ప్రభావితం చేయాలని కోరుకుంటున్నా. నిండు నూరేళ్లు ఆరోగ్యం, ఆనందాలతో ఉండాలని కోరుకుంటున్నాను అని చంద్రబాబు ట్వీట్ చేశారు. అలాగే పవన్ కళ్యాణ్ ట్వీట్ చేస్తూ సాధారణ వ్యక్తి నుంచి అసాధారణ వ్యక్తిగా ఎదిగి స్వయం కృషికి పర్యాయ పదంగా నిలిచిన విశ్వంభరుడు అన్నయ్య పద్మవిభూషణ్ శ్రీ చిరంజీవి గారికి జన్మదిన శుభాకాంక్షలు. చిరంజీవిగా ప్రేక్షక లోకాన్ని రంజింపచేసి ధృవ తారగా వెలుగొందుతున్న మా అన్నయ్య చిరంజీవి గారికి ప్రేమపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఆయన తమ్ముడిగా పుట్టడం ఒక అద్భుతమైతే ఆయన కష్టాన్ని చిన్నప్పటి నుంచి చూస్తూ పెరగడం ఒక గొప్ప అనుభవం, వెలకట్టలేని జీవిత పాఠం. ఒక సాదాసీదా సాధారణ కుటుంబం నుంచి వచ్చిన చిరంజీవి గారు ఒక అసాధారణ వ్యక్తిగా విజయాలు సాధించి ఎల్లలు దాటి కీర్తి ప్రతిష్టలు సాధించడం నాకే కాదు, నాలాంటి ఎందరికో స్ఫూర్తి ప్రదాత. చిరంజీవి గారు కీర్తికి పొంగిపోలేదు, కువిమర్శలకు కుంగిపోను లేదు. విజయాన్ని వినమ్రతతోనూ అపజయాన్ని సవాలుగా స్వీకరించే పట్టుదల ఆయన నుంచి నేను నేర్చుకున్నాను. అన్నిటినీ భరించే శక్తి ఆయన నైజం. అందుకే ఆయన విశ్వంభరుడు. పితృ సమానుడైన అన్నయ్యకు మాతృ సమానురాలైన వదినకు ఆ భగవంతుడు సంపూర్ణ ఆయుష్తో కూడిన ఆరోగ్య సంపదను ప్రసాదించాలని మనసారా కోరుకుంటున్నాను అంటూ పవన్ కళ్యాణ్ విషెస్ తెలిపారు. తమ్ముడు పవన్ కళ్యాణ్ విషెస్ పై మెగాస్టార్ స్పందించారు. జన సైన్యాధ్యక్షుడికి విజయోత్సవ్. తమ్ముడు కళ్యాణ్ ప్రేమతో పంపిన పుట్టినరోజు శుభాకాంక్షలు అందాయి. ప్రతి మాట, ప్రతి అక్షరం నా హృదయాన్ని తాకింది. అన్నయ్యగా నన్ను చూసి నువ్వెంత గర్విస్తున్నావో, ఓ తమ్ముడిగా నీ విజయాల్ని, నీ పోరాటాల్ని నేను అంతగా ఆస్వాదిస్తున్నాను. నీ కార్యదీక్షత, పట్టుదల చూసి ప్రతిక్షణం గర్వపడుతూనే ఉన్నా. నిన్ను నమ్మిన వాళ్లకు ఏదో చేయాలన్న తపనే నీకు ఎప్పటికప్పుడు కొత్త శక్తిని ఇస్తుంది. ఈ రోజు నీ వెనుక కోట్లాది మంది జన సైనికులు ఉన్నారు. ఆ సైన్యాన్ని ఓ రాజువై నడిపించు. వాళ్ళ ఆశలకు, కలలకు కొత్త శక్తినివ్వు. అభిమానుల ఆశీర్వాదం, ప్రేమ నీకు మెండుగా లభిస్తూనే ఉండాలి. ఓ అన్నయ్యగా నా ఆశీర్వచనాలు ఎప్పుడూ నీతోనే ఉంటాయి. నీ ప్రతి అడుగులోనూ విజయం నిన్ను వరించాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాను అంటూ ట్వీట్ చేశారు. పవన్ కళ్యాణ్ చిన్నతనంలో ఉన్నప్పుడు చిరంజీవి బర్త్డే వేడుకలు జరిగాయి. అప్పుడు కేక్ కట్ చేస్తున్న ఫోటోను ట్వీట్ చేశారు.